మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనము. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేతును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. నూతన హృదయం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నూతన స్వభావం దేవుడు మనకు కలగజేస్తానని వాగ్దానం చేసిన దేవుడుగా ఉంటున్నాడు. ఈ వాగ్దానం నమ్మినట్లయితే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యము జరిగిస్తాడు. నూతన హృదయంను దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. దేవునికి ఇష్టలుగా మనము జీవించాలి, ప్రియులుగా మనము జీవించాలి. పూర్ణ మనసుతో దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. దేవుడు మాంసపు గుండెను దేవుడు మనకు అనుగ్రహిస్తానని చెప్తున్నాడు. విరిగిన హృదయము కలిగి ఉండాలి. దీన మనస్సు మనము కలిగి ఉండాలి. వినయము కలిగి ఉండాలి. దేవుడు మన హృదయాలలో నివాసం నివాసం చేస్తాడు. దేవుడు మనకు సమృద్ధిని దయచేస్తాడు. మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని మాట ద్వారా మనము జీవించగలుగుతాము, బ్రతకగలుగుతాము. దుఃఖముతో ఉన్న వారిని దేవుడు ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. మనం దేవుని మీద ఆధారపడే వారిగా ఉండాలి. దేవుని కొరకు కనిపెట్టే వారిగా ఉండాలి. నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించే వారిగా మనము ఉండాలి. పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించే వారిగా మనము ఉండాలి. యథార్థంగా దేవుని కొరకు జీవించే వారిగా మనము ఉండాలి. దేవుని బట్టి మనం ఆనందించాలి, సంతోషించాలి. హృదయ వేదన దేవుడు తొలగించి సంతోషాన్ని, సమాధాన, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. వాక్యానుసారంగా మనము జీవించే వారిగా ఉండాలి. ప్రతిదినం కూడా దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ప్రతిదినం దేవుని మొరపెట్టే వారిగా మనము ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించే వారిగా మనము ఉండాలి. దేవుడి కార్యాల కొరకు ఎదురు చూసేవారిగా మనం ఉండాలి. బలమైన విశ్వాస నమ్మకము కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. నా నూతన హృదయం మాకు ఇస్తారన్న ప్రభా, నూతన స్వభావం మాకు కలుగజేస్తారని చెప్పిన దేవుడు ప్రభా నీకు వందనాలయ్యా. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నాయన నూతన పరిచయ దేవుడో నాయన, అయా రూపాంతర పరిచయ దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి అయ్యా వీరిలో హృదయంలో దయచేయండి అయ్యా, దీన మనసు దయచేయండి అయ్యా.
అయ్యా మళ్ళీ వినయమును దయచే తండ్రి, విధేయత దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యా నీ యందు భయభక్తుల జీవితం దయచే, నీ మాటకు ప్రభా మేము లోబడాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. పూర్ణ మనసుతో తండ్రి అయా నిన్ను ప్రేమించాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన దేవా. అయా నీకు వందనాలు ప్రభా తండ్రి. నీకు స్తోత్రాలు. నిండు మనసుతో ప్రభా నాయన అయా నిన్ను అనుసరించేవారు ఉండాలి ప్రభా. నీకు వందనాలయ్యా తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. దేవానికి వందనాలయ్యా. నిన్ను స్తుతించే బిడ్డలు మేము ఉండాలి ప్రభా. నీకు వందనాలయ్యా. నిన్ను ఘనపరిచేవారిగా ఉండాలి ప్రభా. అయా ప్రతి దినం తండ్రి అసలు మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. అయా ప్రతి దినం నిన్ను ఆశ్రయించేవారిగా ఉండాలి అయ్యా. నీకు వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలను నెరవేర్చి మహిమపొందమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అరతిగా నూతన హృదయం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, నూతన స్వభావం కలుగజేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మళ్ళీ దీవించునాక. ఆమేన్.